Hello guys, welcome to Good Stories. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు మళ్లీ కనిపించిన ప్రేమ. ఈ పాటలో నిజం తెలిసాక అర్జున్ నిద్రపోలేక తన చేతిలో అరుణ ఫోటో పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇది నువ్వు చేసిన అద్భుతమా లేక విధి ఆట వెలదా అని అనుకుంటాడు. రాధ అతనికి ఫోన్ చేస్తుంది. ఏమైంది అర్జున్ అని అడుగుతుంది. అతను మౌనంగా ఉంటాడు. తరువాత ఆమెను చూసేందుకు హాస్పిటల్కి వెళ్తాడు. రాధ కళ్ళల్లో చూడలేకపోతాడు. ఆమె చెబుతుంది, నిన్ను భయపెడుతున్నది ఏంటి అని అడుగుతుంది. అర్జున్, నీ కళ్ళల్లో నేను ఆమెను చూస్తున్నాను అని అంటాడు. అప్పుడు రాధ ఆశ్చర్యపోతుంది. ఎవరిని అని అడుగుతుంది. అరుణను, నా మొదటి ప్రేమను అని అంటాడు అర్జున్. రాధ నిశ్శబ్దంగా కూర్చుంటుంది. అంటే ఈ కళ్ళు అని అంటుంది. అర్జున్ తల ఊపుతాడు. అవును అవే అని అంటాడు. రాధ కళ్ళల్లో నీళ్లు. అయితే నన్ను ప్రేమిస్తున్నావా లేక ఆమెను అని అంటుంది. అర్జున్ మౌనంగా ఉంటాడు. రాధ కాస్త దూరంగా ఉంటుంది. ఆమె ఇలా అంటుంది, నేను ఎవరిని దూరం చేయాలనుకోలేదు అని అంటుంది. అర్జున్ అంటాడు, నిన్ను ప్రేమిస్తున్నాను రాధ, నీ ఆత్మను. కానీ నా కళ్ళు ఆమెవి కదా అని రాధ అంటుంది. అవును, కానీ ఇప్పుడు వాటి వెనుక నువ్వు ఉన్నావు అని అంటాడు అర్జున్. రాధ కళ్ళల్లో ఆనందం, బాధ కలిసిపోతాయి. అర్జున్ మోకాలిపై కూర్చొని, నన్ను క్షమించు, నేను నీలో ఆమెను కాదు నిన్నే చూస్తున్నాను అని అంటాడు. రాధ మెల్లగా అతని చెయ్యి పట్టుకుంటుంది. అంటే ఇప్పుడు నీకు రెండు కన్నులు కావాలి, ఒకటి ఆమె జ్ఞాపకం, ఒకటి నా ప్రేమ అని అంటుంది. ఇద్దరు కన్నీళ్లతో నవ్వుతారు. డాక్టర్ అప్పుడు లోపలికి వస్తాడు. ఇప్పుడు మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు అని అంటాడు. ఆ సంఘటన తర్వాత అర్జున్ మారిపోతాడు. అతనికి ఇప్పుడు ప్రేమ అంటే జ్ఞాపకాలు కాదు, జీవితమని అర్థమవుతుంది. రాధ కూడా బలంగా మారుతుంది. ఇద్దరూ మళ్ళీ తిరిగి బహిరంగంగా నవ్వుతారు. వారి బంధం మరింత బలపడుతుంది. అర్జున్ రాధ చేతిని పట్టుకొని ఇలా అంటాడు, నీ కళ్ళు నాలో ఒక పాత గాయం మానిపించాయి అని అంటాడు. రాధ అంటుంది, అదే ప్రేమ శక్తి అని అంటుంది. అర్జున్ అంటాడు, మరియు అదే అరుణ ఆశీస్సు అని అంటాడు. వారు ఇద్దరూ కలిసి అరుణ సమాధికి వెళ్తారు. రాధ పువ్వులు ఉంచుతుంది. ధన్యవాదాలు, నన్ను అతని దగ్గరికి తీసుకువచ్చావు అని అంటుంది. అర్జున్ అంటాడు, ఇప్పుడు నువ్వు నా జీవితం అని అంటాడు. పెళ్లి తేదీ నిర్ణయం అవుతుంది. ఇద్దరి కుటుంబాలు ఆనందంతో పనులు మొదలు పెడతారు. రాధ చీరలు, జ్యువెలరీ చూస్తూ ఉత్సాహంగా ఉంటుంది. అర్జున్ ఆమె పక్కనే ఉంటాడు. అతని తల్లి ఇలా అంటుంది, ఇదే నా బిడ్డకు కావలసిన ఆనందం అని అంటుంది. రాధ చెప్తుంది, ఇది కేవలం పెళ్లి కాదు, రెండు ఆత్మల కలయిక అని అంటుంది. అర్జున్ మరియు రెండు కన్నుల కథ ముగింపు అని అంటాడు. రాధ నవ్వుతుంది. ముగింపు కాదు, కొత్త ప్రారంభం అని అంటుంది. వివాహ కార్డులు పంపబడతాయి. స్నేహితులందరూ వస్తారు. అరుణ ఫోటోను కూడా పూలతో అలంకరిస్తారు. ఆ రోజు అర్జున్ కళ్ళల్లో కన్నీళ్ళు. కానీ ఆ కన్నీళ్ళు ఆనందానికి. వివాహానికి ముందు రోజు రాధ అర్జున్కి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. ఆమె అతనికి ఒక లేఖ రాస్తుంది. అర్జున్, ఈ కళ్ళు ఒకప్పుడు నీ ప్రేమను చూశాయి. ఇప్పుడు నీతో కొత్త ప్రపంచాన్ని చూడాలని కోరుకుంటున్నాయి అని రాస్తుంది. అర్జున్ ఆ లేఖ చదువుతాడు. అతని గుండె బరువెక్కుతుంది. ఆ లేఖ చివరన ఒక లైన్ ఉంటుంది. నీ ప్రేమ నన్ను పుట్టించింది, అరుణ కన్నులు నన్ను పూర్తి చేశాయి అని ఉంటుంది. అతను రాత్రి ఆకాశం వైపు చూస్తాడు. ఇలా అంటాడు, ధన్యవాదాలు అరుణ, నువ్వు నన్ను తిరిగి బ్రతికించావు అని అంటాడు. గాలి మెల్లగా వీస్తుంది. అతనికి అనిపిస్తుంది ఎక్కడో అరుణ చిరునవ్వుతో చూస్తోంది అని. పెళ్లి రోజు ఉదయం సూర్యకాంతి కమ్మని వెలుగుతో పూలపై పడుతుంది. మండపం అలంకారంగా ఉంటుంది. రాధ పసుపు చీరలో, అర్జున్ తెల్ల దుస్తుల్లో మెరిసిపోతారు. ఇద్దరు ఒకరినొకరు చూస్తారు. ఆ క్షణం మాటలు అవసరం లేదు. పూజారి మంత్రాలు జపిస్తాడు. ఈ కళ్ళతో ఒకరిని మరొకరు చూడండి అని అంటాడు. అర్జున్ చెప్తాడు, నీ కళ్ళల్లో నాకు రెండు ప్రపంచాలు కనిపిస్తున్నాయి. ఒకటి గతం, ఒకటి భవిష్యత్తు అని అంటాడు. రాధ చిరునవ్వుతో రెండిటిలోనూ నువ్వే ఉన్నావు అని అంటుంది. మంగళసూత్రం కట్టబడి చప్పట్లు మారుమ్రోగుతాయి. అరుణ ఫోటో మూలన కాంతి మెరిసిపోతుంది.
గాలి మెల్లగా వీస్తూ పువ్వులు కురిపిస్తుంది. అర్జున్ ఇలా అంటాడు, రాధా, నీ కళ్ళల్లో నేను అరుణని కాదు, దేవుణ్ణి చూశాను. అది ప్రేమ రూపం మారినా సారాంశం ఒక్కటే అని అంటాడు. వారిద్దరూ నవ్వుతూ ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటారు. ఆ రోజు అరుణ కన్నులు మళ్ళీ సంతోషంతో మెరిశాయి. ఇదే లాస్ట్ పార్ట్ గైస్. దీంతో మళ్ళీ కనిపించిన ప్రేమ కథ ముగుస్తుంది. Thank you for watching. Please subscribe.